హాయ్ గాయ్స్, ఈ మధ్యకాలంలో మనకు గవర్నమెంట్ యొక్క రైతుకు సంబంధించినటువంటి పథకాలు అనేది డైరెక్ట్గా రైతుకే రావడం జరుగుతుందన్నమాట. అయితే మన యొక్క భూమి యొక్క ఖాతాకి మన యొక్క ఆధార్ నెంబర్ లింక్ అయి ఉంటే మాత్రం రైతు భరోసా లాంటివి కానీ లేకుంటే పంట నష్టపోయినా వాటికి మనకు ఖచ్చితంగా అయితే సబ్సిడీ అనేది రైతు యొక్క బ్యాంకు ఖాతాకైతే నేరుగా రావడం జరుగుతుందన్నమాట. అది కూడా మన యొక్క ఆధార్ నెంబర్ మన యొక్క భూమి ఖాతాకి లింక్ అయినటువంటివి ఆన్లైన్లో వెరిఫై చేసి వాళ్ళైతే డైరెక్ట్గా రైతుకైతే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందన్నమాట. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మన యొక్క ఆధార్ యొక్క నెంబర్ని మన యొక్క భూమి యొక్క ఖాతాకి లింక్ చేసుకోకుండా ఉండొచ్చు. ఒకవేళ చేసుకోన్నా మనం ఏ విధంగా మనం ఆ లింక్ అయ్యిందా లేదా అన్నటువంటి విషయాల గురించి అయితే ఈ ఆన్లైన్ ద్వారానే అయితే మనం తెలుసుకుందాం అనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం meebhoomi.ap.gov.in అనమాట అఫీషియల్ వెబ్సైటు. ఈ విధంగా అయితే మనకు హోమ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క హోమ్ పేజ్లో ఇక్కడ ఉన్నటువంటి ఆధార్ ఆర్ ఇతర గుర్తింపు పత్రాలు అన్న ఆప్షన్లకైతే వెళ్ళండి అనమాట. ఇక్కడ మీరు కనుక ఆధార్కు లింక్ అవ్వాలని, లింకింగ్ అయ్యిందా లేదా అని కనుక్కోవాలంటే ఆధార్ యొక్క లింకింగ్ ఆప్షన్కి వెళ్ళాలి. మొబైల్ నెంబర్ లింకింగ్ గుర్తింపు పత్రములు ఆధారంగా మనం ఏవైనా స్టేటస్ తెలుసుకోవాలంటే మనం ఎక్కడికైతే వెళ్ళొచ్చు అనమాట. అయితే మన యొక్క ఆధార్కు మన యొక్క భూమి లింక్ అయ్యిందా లేదా అనేది తెలుసుకోవడం కోసం ఇక్కడైతే ఆధార్ యొక్క లింకింగ్ ఆప్షన్ అయితే చూస్ చేసుకోండి అనమాట. ఈ విధంగా అయితే మనకు నెక్స్ట్ పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీ ఖాతా నెంబర్తో మీ ఆధార్ నెంబర్ జత పరిచనదో లేదో తెలుసుకోండి అన్నటువంటి ఆప్షన్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇందులో మీ యొక్క ఖాతా నెంబర్ ద్వారా, అంటే మీ యొక్క భూమి యొక్క ఖాతా నెంబర్ ద్వారా మీరు ఇక్కడ తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క ఆధార్కి లింక్ అయిందా లేదా అనేది ఒక ఆప్షన్ అయితే, మనకు ఖాతా నెంబర్ అందరికీ తెలిసింటుంది, తెలిసిండకపోవచ్చు. ఒక్కొక్కసారి మనకు ఆధార్ నెంబర్ అయితే తెలిసింటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను మన యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మన యొక్క భూమి ఖాతాకి లింక్ అయ్యిందా లేదా అనేది ఇక్కడైతే మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఆధార్తో చెక్ చేస్తున్నట్లయితే ఆధార్ నెంబర్ ఆప్షన్ అయితే ఇవ్వండి. మీ యొక్క భూమి ఖాతాతో అయితే ఇక్కడ ఖాతా నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఆధార్ నెంబర్ ఇచ్చాను. ఇక్కడైతే జిల్లా పేరు అయితే అడిగింది. మీ యొక్క డిస్టిక్ ఎక్కడైతే ఉంటుందో మీ యొక్క డిస్టిక్ అయితే ఇవ్వండి. మీ యొక్క మండలం ఏదైతే నేను ఎగ్జాంపుల్గా ఇస్తున్నాను, మీ యొక్క మండలం అన్నమాట. ఇక్కడ మీ యొక్క గ్రామం పేరునైతే ఇక్కడ ఇవ్వండి. మీ యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఇక్కడ ఇవ్వండి అనమాట.
నేనైతే ఇక్కడ ఎగ్జాంపుల్కి అయితే ఇచ్చానమాట, ఏ విధంగా చెక్ చేసుకోవాలి అన్నటువంటిది. ఇక్కడ కోడ్ అనేది వచ్చింది. మీకు ఇక్కడ ఉన్నటువంటి కోడ్ నెంబర్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి కింద ఆప్షన్లో ఈ యొక్క టిక్ మార్క్ని అయితే ఇవ్వండి అనమాట. ఇక్కడ కనపడినటువంటి టిక్ మార్క్ ఇక్కడ క్లిక్ చేయండి అన్న ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే మీకు దాని యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది, బ్యాంక్కి లింక్ అయ్యిందా లేదా అనేది అనమాట. ఇక్కడ చూసారా, మీరు ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్ మీ భూమిలో ఏ ఖాతాదారునితో జతపరచలేదు. ఒకవేళ మీకు ఖాతాదారునితో జతపరచంటే ఇక్కడ జతపరచబడినది అనేసి అయితే రావడం జరుగుతుందన్నమాట. ఆ ఖాతా యొక్క డీటెయిల్స్ కూడా ఇక్కడ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మనం ఈ విధంగా అయితే మన యొక్క ఆధార్కి మన యొక్క భూమి యొక్క ఖాతాకి లింక్ అయిందా లేదా అనేది అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇటువంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Jai Hind.